రథసప్తమి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగ. ఇది మాఘ మాసంలోని శుక్లపక్ష సప్తమి తిథినాడు జరుగుతుంది. రథసప్తమిని సూర్యజయంతి లేదా మాఘ సప్తమి అని కూడా అంటారు, ఎందుకంటే ఇది భాస్కరుడైన సూర్యభగవానుని జన్మదినంగా భావించబడుతుంది. రథసప్తమి ప్రత్యేకత. 1. సూర్యుని ఆరాధన. ఈ రోజు సూర్యభగవానుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. 2. ఆరోగ్య, ఐశ్వర్య ప్రదాత. సూర్యుని పూజ చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, పాప విమోచనం కలుగుతాయని విశ్వాసం. 3. స్నానం మహత్యం. ఈ రోజున తెల్లవారుజామున నదుల్లో లేదా స్వగృహంలో పాలు, కుంకుమ, పసుపు కలిపిన నీటితో స్నానం చేస్తే మహా ఫలితాలుంటాయని నమ్మకం. 4. విశేష పూజలు. దేవాలయాలలో, ముఖ్యంగా సూర్యనారాయణ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, రథోత్సవాలు నిర్వహిస్తారు. 5. అరుణోదయ పూజా మాహత్యం. సూర్యోదయ సమయానికి ప్రత్యేక పూజ చేసి సప్త అక్షర మంత్రాలు, ఆదిత్య హృదయం పఠిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్తారు. ఈ రోజున చేసే ముఖ్యమైన కర్మలు: సూర్యార్ఘ్యం ఇవ్వడం, సప్త ధాన్య, గోధుమ, బియ్యం, పెసర, మినుములు, నువ్వులు, శనగలు, బీట్రూట్ దానం, సూర్య అష్టక, ఆదిత్య హృదయం పారాయణం. తిరుపతి, అరసవల్లి, ఆంధ్రప్రదేశ్, కోణార్క్, ఒడిశా వంటి సూర్యునికి ప్రాముఖ్యమైన ఆలయాల్లో ఈ రోజున భారీ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ పండుగ శుభదాయకమైనది మరియు ఆధ్యాత్మిక, వైద్యపరంగా ఎంతో ప్రయోజనకరమైనదిగా పండితులు చెబుతారు.